హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
Baby shark do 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 do.
ఈరోజు మా బుజ్జి తల్లి వీడియో తీస్తున్నాను. ఆమె హోంవర్క్ బ్యాగ్ అనమాట ఇది. ఎవ్రీ సాటర్డే అలా ఇస్తారు ఆమెకి. సాటర్డే సండే ఆఫ్ ఉంటుంది, అంటే సాటర్డే సండే హాలిడేస్ ఇస్తారనమాట. చిన్నపిల్లలు ప్రీ కేజీ కదా, ప్లే స్కూల్ కాబట్టి హాలిడేస్ ఇచ్చేస్తారు. ఇవి ఆమె యాక్టివిటీస్ అప్పుడప్పుడు చేయిస్తూ ఉంటారు. ఇది చిల్డ్రన్స్ డే అప్పుడు చేయించారంట. పిల్లలతోటి చేస్తారు, టీచర్స్ చేస్తారో తెలియదు, పిల్లలతోటి చేయిస్తారంట. మా పాపను అడిగితే మేమే స్టిక్ చేసాం మమ్మీ అంటది. ఇదైతే పొంగల్ రోజు చేయించారంట షుగర్ కేన్. ఇది మరి ఎప్పుడు చేయించారు? బ్లూ డే మర్చిపోయాను వీళ్ళకు. ఆమె ఏదో తమిళ్లో మాట్లాడుతుంది, నాకు ఆ తమిళ్ అసలు అర్థం కాదండి, మా వారికి అర్థమవుతుంది, నాకు తమిళ్ రాదు. వీళ్ళకి నార్మల్గా బ్లూ డే, రెడ్ డే అని అలా పెడుతూ ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ మండే రోజు కూడా వీళ్ళకి 22nd మండేకి రుగ్బేటా 22ndకి వీళ్ళకి ఆరెంజ్ డే కూడా ఉందంట. Pink day, red day, blue day and red అలా చాలా కలర్స్ డేస్ అని పెడుతూ ఉంటారనమాట వీళ్ళకి యాక్టివిటీస్. ఇవైతే ఎగ్జామ్స్కి అలా పెడుతూ ఉంటారు.
అదే
ఇది వచ్చేసి దీపావళికి పెట్టారు. దీపావళికి ఈమె పేస్ట్ చేస్తుందో లేదో తెలియదు, ఇదంతా మ్యామ్ పేస్ట్ చేసి ఉంటారులేండి. వీళ్ళతోటి ఈ దీపాల వరకు ఇలా పేస్ట్ చేయించి ఉంటారు. ఇలా వీళ్ళకి చాలా యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయన్నమాట. వీళ్ళకి ఎగ్జామ్స్ లాగా అలా పెడుతూనే ఉంటారు. అండ్ యానిమల్స్ వీళ్ళకి నార్మల్గా చెప్తే అర్థం కాదని చెప్పేసి ఒక షీట్ మీద చక్కగా ఇలా ఇవి ఏమంటారు స్టిక్కర్స్ అనమాట, యానిమల్ స్టిక్కర్స్ వీళ్ళతోటి ఇలా పేస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళకి ఇంకా కొన్ని చేయించలేదన్నమాట, లేకపోతే మా పాపని మిస్ అయిందో తెలియదు కానీ కొన్ని యాక్టివిటీస్ ఇంకా చేయించలేదు, ఇంకా ఉన్నాయి. అయినంత వరకు అయితే ఇందులో పెడుతూ ఉంటారు మేడమ్స్ వాళ్ళ మిస్. వీళ్ళకి కొన్ని బుక్స్ ఉంటాయండి, కానీ హోంవర్క్ ఇచ్చేటప్పుడు మాత్రం 2 బుక్స్ మాత్రమే మనకి ఇస్తారన్నమాట. ఈ బేబీ షార్క్ చూసారా, చక్కగా టిఫిన్ తినే పేపర్ ప్లేట్స్ తోటి ఎంత చక్కగా చేయించారు చూసారు కదా చిన్నపిల్లలకి.
చేయించాను నువ్వున్నా
నా బొంద అట్లా ఆమె తమిళ్ తెలుగు రెండు కలిపేసి ఏదేదో మాట్లాడుతుంది.
మాట ఉంది.
వీటికి ఈ బుక్స్కి ఏంటంటే లాస్ట్లో ఇలా స్టిక్కర్స్ ఉంటాయండి. ఈమెకి ఇంకా తెలియదు అనమాట, తెలిస్తే అన్నీ తీసి పెట్టేస్తుంది ఉంటాయన్నమాట. ఇవి తీసి ముందు పేజెస్కి స్టిక్ చేస్తూ ఉండాలి. ఇలా శాంటాక్లాస్కి క్యాప్, ఇలా అంబులెన్స్కి ఇలా కొన్ని ఉంటాయి, అవి చేస్తూ ఉండాలన్నమాట. ఇవైతే చూస్తున్నారు కదా, తమిళ్లోనే ఉంటాయండి, నాకు తమిళ్ రాదు. సో మ్యామ్ తమిళ్ వరకు అయితే ఆమెనే నేర్పించుకుంటుంది. ఇవి స్టిక్కర్స్ పేస్ట్ చేయాలి ట్రయాంగిల్ షేప్లో అలా చెప్పారు. నాకు దొరకక అంటే మేము తిరిగామన్నమాట, ఇక్కడ కొత్త కదా వచ్చి స్టేషనరీస్ 2-3 తిరిగాం కానీ అలాంటి స్టిక్కర్స్ దొరకవని చెప్పారు. సో నేనే డ్రా చేసేసి ఒక పేపర్ మీద ఇలా పేస్ట్ చేసేసాను అనమాట.
ఆ రోజు మేము బీచ్కి వెళ్ళేసి వచ్చాము. ఇంకా చూడాలి, నైట్ 10 అలా అయిందనమాట. ఈ చిన్న చిన్నకి అంత టైం అయిందని అంటే పడుతుందండి, చిన్నపిల్లలు అలానే పడతాయి. ఇలా డైమండ్ షేప్ అని చెప్పేసి, ఇలా బ్లూ కలర్లో అని చెప్పేసి పెట్టారు. డ్రాయింగ్స్ ఎప్పుడు చిన్నప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇంకా బుక్స్ ఉన్నాయి నావి, వీలైతే వెళ్ళినప్పుడు తీసి చూపిస్తాను. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బద్ధకం వచ్చేస్తుంది కదా, చూపించడానికి కుదరదనమాట. ఇలా పోయమ్స్ చూడండి, ఇలా వీళ్ళైతే రాపిచ్చి ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇస్తారు, ఒక్కొక్కసారి ఇవ్వరనమాట. సో ఇవి నేను ఏం చేస్తానంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఇంట్లో ఆమెతో ఇంట్లో ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటానన్నమాట ఆ పోయమ్స్ అనేవి. ఇలా ఇంకా ఈ my first activity book అనేది ఏంటంటే వాళ్ళు ఇక్కడ హోంవర్క్ రాస్తూ ఉంటారు. వాళ్ళు స్కూల్లో కూడా చేపిస్తారు. సాటర్డే సండే వీళ్ళకి ఆఫ్ ఉంటుంది కాబట్టి మా చేత కూడా చేయించండి అని చెప్పేసి రాపిచ్చి పంపిస్తూ ఉంటారన్నమాట. ఇలా చిన్నపిల్లలవి. నేను చిన్నప్పుడు మరీ ఇంత చేశానో లేదో తెలియదు. ఒక స్లేటు, ఒక బలపము, ఒక పలక తీసుకొని స్కూల్కి వెళ్ళినట్టే నాకు గుర్తు అదన్నమాట. ఈరోజు అయితే హోంవర్క్ చేపిస్తాము. మీ పిల్లలకి కూడా ఇలాంటి యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా? నేను కొన్ని డిఫరెంట్గా కొన్ని బుక్స్ కూడా తెప్పించానండి. ఇదిగోండి, ఇలా బుక్స్ కూడా తెప్పించాను కొన్ని పిల్లలకి ప్రొఫెషనల్స్ అని. ఇవైతే మ్యాజిక్ పాట్ అని చెప్పేసి మా వారికి వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారంట. వాళ్ళ ఆఫీస్లో ఒక ఆవిడ తెచ్చిచ్చిందంట, అంటే వాళ్ళ కొలీగ్. ఇలా మ్యాజిక్ పాట్ అని వచ్చేస్తుంది. ఇదన్నీ చించేసింది. ఇందులో స్టోరీస్ ఉంటాయి, యాక్టివిటీస్ ఉంటాయి, చాలా ఉంటాయి అన్నమాట పిల్లలకి. అంటే good habits, bad habits, manners అని చెప్పేసి ఇలా చాలా ఉంటాయి, కొన్ని స్టోరీస్ ఉంటాయి. సో ఇలాంటివి చిన్నపిల్లలకి ఎంకరేజ్ చేయాలి. నేను మా ఆయనకి చెప్పాను, ఆమెను తేమ్మనండి, మీరు మంత్లీ ఇంత అయినా ఇచ్చేయండి అని చెప్పేసి. బుక్ వచ్చేసి 35 or something, 30 rupees ఉందండి అంతే. ఇలా ఒక 5 or 6 books తెచ్చారు. నిన్న కూడా ఒక బుక్, అంటే వీక్లీ వస్తుందన్నమాట. ఇది వీక్లీ మ్యాగజైన్ లాగా వస్తూ ఉంటుందంట. మళ్ళీ మాకైతే ఇక్కడ దొరకదు, ఎక్కడ దొరుకుతుందో తెలియదు కాబట్టి ఆమెను అడిగితే ఆమెనే పాపం తెచ్చిస్తూ ఉంటుంది. వీక్ వీక్ వెన్స్డే వెన్స్డే వస్తుందన్నమాట ఇది, ఈ బుక్ అనేది. నిన్న కూడా ఒక బుక్ తెచ్చారు. ఇలా అన్నీ ఉంటాయి. మీరు కూడా చిల్డ్రన్స్ తోటి ఎంత పార్టిసిపేట్ చేయాలి అనేది కూడా ఇందులో ఉంటుందన్నమాట. ఇలా పోయమ్స్ ఉంటాయి, ఫెయిరీ టైల్స్, కౌంటింగ్స్ ఉంటాయి, నెంబర్స్ ఉంటాయి. అండ్ లాస్ట్లో వీళ్ళకి స్కూల్స్లో ఏమైనా పనికొచ్చే ఏమైనా ఉంటే స్టిక్కర్స్ లాగా ఇవ్వడానికి కూడా ఇవి పేస్ట్ చేసుకోవడానికి ఇస్తూ ఉంటారు. మనం అలా అలర్ట్ ఉండాలి, వేటి గురించి ఒక సైంటిస్ట్ గురించి ఇస్తుంటారు, పోయమ్స్ ఇస్తూ ఉంటారు, యాక్టివిటీస్ ఉంటాయి, good habits, bad habits, manners, ఇలా చాలా ఉంటాయన్నమాట. ఆ వీక్కి ఒక బుక్ తెచ్చుకుంటే ఆ వీక్కి అయితే ఇదైతే సరిపోయిద్ది, అలా ఉంటుందన్నమాట. బుక్లో అన్నీ ఉంటాయన్నమాట, అన్నీ కవర్ చేస్తారు బుక్స్లోకి. ఇది కాకుండా నేనేం చేశానంటే ఇవన్నీ చించేసింది మా బుడ్డది. ఇలా మా వారితోటి మీషోలో తెప్పించానన్నమాట. ఇలా ప్రొఫెషనల్స్ ఉంటాయి.
ఒక 12 బుక్స్ అలా వస్తాయన్నమాట. రీజనబుల్ ప్రైస్ 150 are 180 ఏమో పడింది ఇది, అంతే. హిందీ వర్ణమాల, బర్డ్స్, ఇలా parts of the body, flowers అని చెప్పేసి, అండ్ నెంబర్స్, యానిమల్స్ ఇలా చాలా ఉన్నాయి. ఒక 12 బుక్స్ వచ్చాయి. ఒక్కొక్క బుక్కి వచ్చేసి 4 పేజెసే ఉంటాయన్నమాట. ఇందులో 4 పేజెసే ఉంటాయి. ఇలా చిన్నపిల్లలకి కొన్ని చెప్తూ ఉండాలి, కొంచెం మనం టైం కూడా స్పెండ్ చేయాలి. ఈమెకి ఇప్పుడు ఎల్కేజీలో వేద్దామని అనుకుంటున్నాం కానీ కూర్చోవట్లేదు అనమాట. ఒక గంట కూర్చోబెడుతున్నా కానీ ఎంత ట్రై చేస్తున్నా కూర్చోవట్లేదు ఆమె. సో వీలు చేసుకొని డ్రాయింగ్ వేయడానికి ఎలా కూర్చోబెడుతున్నాను కానీ ఏబిసిడీస్ ప్రాక్టీస్ చేయబెట్ట అంటే ప్రాక్టీస్ చేయట్లేదు. ఇంకా ఆమెకి ఆ ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you. Bye bye.